Congress party అధికారంలోకి వచ్చిన నాలుగు నెలల కాలంలోనే రాష్ట్రంలో నీటి కటకట మొదలైందని, ఐదేళ్లలో కరీంనగర్కు bandi sanjay కుమార్ చేసిందేమీ లేదని టెస్కబ్ చైర్మన్ కొండూరు రవీందర్ రావు విమర్శించారు. గంభీరావుపేట మండల కేంద్రంలోని brs party కార్యాలయంలో brs party ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా పార్టీ జెండాను ఎగరవేశారు. అనంతరం brs party అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ కు మద్దతుగా మండల కేంద్రంలో నాయకులతో కలిసి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర modi రెండు కోట్ల ఉద్యోగాలు భర్తీ చేస్తామని హామీ ఇచ్చి కనీసం రెండు ఉద్యోగాలు కూడా భర్తీ చేయలేదని దుయ్యబట్టారు. జన్ధన్ ఖాతాలు తెరిస్తే ధనాధన్ పైసాలు వేస్తామని ఆ ఖాతాల్లో ఒక్క రూపాయి కూడా జమ చేయలేదని ఆరోపించారు. kcr పదేళ్ల పాలనలో రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు నడిచిందని, congress ప్రభుత్వం వచ్చిన నాలుగు నెలల పాలనలో రాష్ట్రంలో నీటి కటకట మొదలైందని ఆయన దుయ్యబట్టారు. పదేళ్ల రాష్ట్ర అభివృద్ధిలో kcr వెంట బోయినపల్లి వినోద్ కుమార్ పాత్ర చాలా ఉందని, పార్లమెంట్లో ప్రశ్నించే గొంతుకు ఉండాలని, అభివృద్ధికి నిధులు రావాలంటే వినోద్ కుమార్ కు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు.
కూడా బతుకుదెరువు కోసం పొట్ట చేతులు పట్టుకొని గల్ఫ్ దేశాలు, దూర దూర దేశాలు పోయినరు. భారతదేశంలో కూడా బొంబాయి అటు ఇటు పోయినరు. ఏ ఊరికి పోయినా పిల్లగాళ్ళు ఊర్లో లేని పరిస్థితి. ముసలోళ్ళు, ముడిగోళ్ళు, శాతగానోళ్ళు తప్ప అందరూ కూడా పొట్ట చే పొట్ట తిప్పల కోసం కడుపు చేతులు పట్టుకొని దూర దూర దేశాలు పోయిన రోజులు. కానీ ఇవాళ ఆ పరిస్థితి ఉన్నదా? తిరిగి అందరూ కూడా మళ్ళీ తిరిగి ఎవల గ్రామాలకు వాళ్ళు వచ్చిండ్రు, వ్యవసాయం చేసుకుంటా ఉన్నారు, మంచి పంటలు పండుతా ఉన్నాయి. కానీ దురదృష్టం, ఒక్క చిన్న తప్పు, తప్పనని నేను మీ ఆలోచన, మిమ్మల్ని మీ మోసపూరిత వాగ్దానాలు ఇవన్నీ ఉన్నాయి, ఇంకేదో చేస్తాడనే ఆలోచనతోని మీరు ఒక్కసారి congress కోటేసిండ్రు. సోదర సోదరి మల్లారా, ఒక్కసారి మనం గమనించవలసిన అవసరం ఉన్నది. ఒకసారి మోసపోతే పర్వాలేదు, కానీ రెండోసారి మోసపోతే తప్పు మనదే అవుతుంది అనేది కూడా గుర్తించుకోవాలి. మన జీవితాలు మళ్ళా వెలుగు చూడాలంటే, మన జీవితాల్లో తిరిగి వెలుగు నింపాలంటే కేవలం అది kcr గారితో తప్ప ఇంకోళ్ళతో సాధ్యం కాదనే విషయం మనం ఒక్కసారి ఇవాళ ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నది. ఇవాళ నీళ్ళ కటకట ఉంటది, కరెంటు కటకట ఉంటది, పొలాలు ఎండిపోతాయి, తాగటానికి నీళ్లున్నాయి, మళ్ళీ బిందెలు కనబడతా ఉన్నాయి, కాలిపోయిన మోటార్లు కనపడతా ఉన్నాయి, పేలిపోయిన ట్రాన్స్ఫార్మర్లు కనబడతా ఉన్నాయి, ట్యాంకర్లు కనబడతా ఉన్నాయి. మనం ఇవన్నీ కూడా మర్చిపోయినాయి, గతం అనుకున్నాం, చరిత్ర అనుకున్నాం. మళ్ళీ మనం మొన్న ఈ పది సంవత్సరాల క్రితం పుట్టిన పిల్లలు ఏది కూడా తెలియదు, కానీ మళ్ళీ ఇవన్నీ కూడా పునరావృతం అవుతా ఉన్నాయి. ఒకసారి ఆలోచించాలి. ఒక నాయకుడు పది సంవత్సరాలు సాధించి ఇంత మంచిగా telangana ను తయారు చేస్తే శాతగానోళ్ళు అధికారం వస్తే ఏమైతుంది అనేది మనం గుర్తించాలి. ఇవాళ నీళ్లు లేక కాదు, కరెంటు లేక కాదు, ఆనాడు కరెంటు గోస ఉండే. ఇవాళ పంతొమ్మిది వేల మెగావాట్ల కరెంటు ఉత్పత్తి తయారైతా ఉన్నది. ఇంకో రెండు నెలల్లో ఇరవై నాలుగు వేల మెగావాట్ల కరెంటు కూడా తయారైపోతా ఉన్నది. అనేక ప్రాజెక్టులు, అనేక పవర్ ప్లాంట్లు తయారు చేశారు kcr గారు. సౌర విద్యుత్ అంటే ఎండతోని తయారయ్యే కరెంటు, సోలార్ విద్యుతే ఆరు వేల మెగావాట్ల సోలార్ విద్యుత్ తయారు చేశారు kcr గారు. మన కోసం నీళ్ల గురించి ఆలోచన చేసి రైతాంగం, telangana ప్రజానికం కొట్టిమిట్టాడుతున్న పరిస్థితుల్లో రాష్ట్రం ఏర్పడ్డాక telangana ని ఏ రకంగా తీర్చిదిద్దాలని రాకముందే ఒక ప్రణాళిక రూపొందించుకొని, ఎందుకంటే మనం అందరం చూసిన వల్ల ఇంకా ఏదో వస్తుంది, kcr గారు సార్ అన్ని ఇచ్చిండు మనకు, నీళ్లు కరెంటు కావాల్సినంత అన్ని సౌకర్యాలు కల్పించిండు, congress ఇంకా వేరే హామీలు ఇస్తా ఉన్నది, చూద్దాం వీళ్ళు ఏం చేస్తారని మీరు ఒకసారి ఆలోచించి ఓటేసారు. మేము తప్పు పడతలేం సోదరు సోదరి మల్లారా, అవకాశం ఇచ్చిండ్రు, పర్వాలేదు, ఒక పది సంవత్సరాలు మేము పాలన చేసినాం. కానీ ఈ నాలుగు నెలలలో telangana ఏ రకంగా ఇవాళ తయారైంది అనేది ఒక్కసారి మనం గుండె మీద చేసుకుని ఆలోచనలు చేయాలి. మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి, పదమూడో తేదీ మే నాడు పార్లమెంట్ ఎన్నికలు వస్తా ఉన్నాయి. ఇవాళ రెండు పార్టీలు వస్తా ఉన్నాయి. ఆనాడు సమైక్యవాదాల తొత్తులుగా congress పార్టీలో ఇవాళ ఉన్న revanth reddy గారు కానీ మిగతా నాయకులు కానీ, అదే విధంగా bjp పార్టీ ఎప్పుడు కూడా telangana కు వ్యతిరేకంగా ఉన్న bjp పార్టీ ఇవాళ తిరిగి ఓట్లు అడగటానికి మనం ముందుకు వస్తా ఉన్నారు. మీరు గమనించాలి ఒకసారి, ఈ పది సంవత్సరాల్లో రాష్ట్రాన్ని ఏ రకంగా తయారు చేసిండ్రు kcr గారు, ఈ నాలుగు నెలలలో మళ్ళీ ఏ రకంగా తయారైంది అనేది ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి.